జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 2024 సంవత్సరంలో వృషభ రాశి కలిగినటువంటి వారికి ఈ సంవత్సర ఫలితాలలో ఈ రాశి కలిగిన వారు కొన్ని అంశాలలో ఈ సంవత్సరంలో ఎటువంటి విధమైనటువంటి ఫలితాలను చూపిస్తాయి అంటే ఆర్థిక పరిస్థితులు ఎందు, అలాగే కుటుంబ సమస్యల ఎందు ఈ రాశి కలిగిన వారు తీసుకోవాల్సిన మార్పులు, సమాజంలో వీరికి పెరిగేటటువంటి గౌరవ మర్యాదల్లో ఎటువంటి పరంగా ఉంటుంది అనేటటువంటి ఇటువంటి అంశాలలో మనం ఈ 2024 సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారికి జరిగేటటువంటి స్థితిగతులు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి నక్షత్ర జాతకులలో కృతికా నక్షత్రము 2, 3, 4 పాదాలు కలిగినటువంటి వారు, రోహిణి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, మృగశిర నక్షత్రము 1, 2 పాదాలు కలిగినటువంటి ఈ నక్షత్ర జాతకులు కలిగినటువంటి వారు మనం వృషభ రాశి కలిగిన వారిగా పరిగణనలోకి తీసుకుంటాము. ఈ వృషభ రాశి కలిగిన వారికి 2024 సంవత్సరంలో ఆదాయం అనేది చాలా తక్కువగా ఉంటుంది, 2%. ఖర్చు అనేది 8 భాగాలుగా ఈ సంవత్సర కాలంలో ఉంది. సుఖపడేటటువంటి యోగము అంటే మనశ్శాంతిగా కాస్త పీస్ఫుల్గా ప్రశాంతతగా బతికే యోగము 7 భాగాలు. అవమానకరమైనటువంటి సంఘటనలు, అనవసరమైనటువంటి అవమాన పరిస్థితులు అనేది 3 భాగాలుగా ఈ రాశి కలిగిన వారికి సంవత్సర కాలంలో ఉంటుందని చెప్పవచ్చు. కానీ ఈ వృషభ రాశి కలిగినటువంటి వారు ఆడవారిలో కానీ మగవారిలో కానీ ఈ స్త్రీ పురుషులందు ఈ సంవత్సర కాలం అంతా కూడా అనేకమైనటువంటి అంశాలలో ఈ 4 అంశాలలోనే మనం పరిశీలించి చూసినటువంటి వాటిలో ముందుగా సమస్యలకు సంబంధించినటువంటి పరిస్థితులు అంటే ఇంతకు ముందు గడిచినటువంటి కాలంలో ఒక్కొక్కరికి సమస్య నెలల తరబడి సంవత్సరాల తరబడి కూడా వెంబడిస్తుంది. అది కోర్టు సమస్య కావచ్చు, పోలీస్ స్టేషన్ల సమస్య కావచ్చు, భూమి వివాదాలు తగువులు సంబంధించిన సమస్యలు కావచ్చు. అలాగే ఒక్కొక్కరికి ఇంట్లో నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా, భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఒకరికొకరికి పడక గొడవలు అవటం, కోర్టుల చుట్టూ తిరగటం, విడిపోవటము, ఇంట్లో ఉన్న అంతవరకు కూడా ఒకరికొకరికి ప్రశాంతం లేకుండా తగువులు, చికాకులు, సమస్యలతో కూడినవి. ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే మిమ్మల్ని కొంతకాలంగా బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ ఆ సమస్యల నుంచి ఒక సంవత్సరం కాకపోతే ఒక సంవత్సరం విముక్తి దొరుకుతుంది, ఈ సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం బాగుపడతాం అనేటటువంటి ఈ తరహా ధోరణిలో ఏవైతే అంశాలు ఉన్నాయో అవి ఈ సంవత్సర కాలంలో మీకు ఈ 2024లో మాత్రం ఒక మంచి మీ మీ సమస్యలకి విముక్తి పలకటము, మీ సమస్యల నుంచి మీరు బయటపడేటటువంటి మార్గం జరగటము, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలలో అంటే మీరు ఎప్పుడైతే ఆర్థికంగా గత కొంతకాల క్రితము బలం పడటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా సంపాదించేటటువంటి రూపాయి ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోవటము, ఒక 10 రూపాయలు సంపాదించి ఒక విలువైంది వస్తువు ఇల్లు ఏదైనా కొనుక్కుందాం అనుకునే సమయం అది అనవసరమైనటువంటి అవసరాలకి ఖర్చు అవటము, మనకు తోటివారు మనకంటే చిన్నవారు బాగుండి ముందుకు వెళ్తుంటే వారిని చూసి మనము ఎంత కష్టపడినా వారి స్థానంలో కూడా చేరుకోలేక ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు పడుతూ రావాల్సిన ధనం రాక, అందాల్సిన లక్ష్మి అందక, కట్టాల్సినటువంటి రుణాలుంటే కట్టలేని పరిస్థితుల్లో బాధించగలిగినటువంటి ఆర్థిక పరిస్థితులు కూడా ఈ 2024 సంవత్సరం చాలా చక్కగా మీకు బలపడటం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటంతో పాటు మీకు సమాజంలో కూడా గౌరవ మర్యాదలు కూడా ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. ఎప్పుడైతే మీ ఆరోగ్య పరిస్థితి, ఎప్పుడైతే మీ ఆర్థిక పరిస్థితి అనేది కుదుట పడుతుందో, ఈ ఆర్థిక పరిస్థితితో పాటు మీరు కాస్త నలుగురిలోనూ మీ బంధువుల్లో మిత్రుల్లోనూ పర్వాలేదు, ఈ వ్యక్తి ఫలాని అంటే ఫలాని ఈ వాసు ఫలాని లేదంటే ఈ రాజు ఫలాని వ్యక్తి అనేది గతంలో ఈ రకంగా ఉన్నా, ఈ సమస్యల్లో ఉన్నా ఇప్పుడు కొంతవరకు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు అనేటటువంటి పరువు కానీ గౌరవం కానీ మీకు సమాజంలో ఏర్పడుతుంది. రెండోది ఏంటంటే మీ పిల్లల వలన, కడుపున పుట్టినటువంటి మీ బిడ్డల వలన, అంటే స్త్రీల వలన, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మీ బిడ్డల వలన కూడా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా ఈ సంవత్సరంలో పొందేటటువంటి పరిస్థితి ఈ రాశి కలిగిన వారిలో స్త్రీ పురుషులందు కూడా తప్పకుండా నిలబడుతుంది. ఈ రాశి కలిగినటువంటి వారిలో అయినటువంటి ముఖ్యంగా ఏదైతే మీరు కుటుంబానికి సంబంధించినటువంటి గౌరవం కోల్పోయిందో ఆ గౌరవ మర్యాదలు మీకు రావటము, నలుగురిలో అయిన వాళ్ళు బంధువు మిత్రుల దగ్గర కోల్పోయిన గౌరవ మర్యాదలు కూడా ఈ సంవత్సరంలో తిరిగి మీరు పొందటము, ఈ తరహా ప్రయత్నాలు మీకు జరుగుతాయి. అలాగే ఈ సంవత్సర కాలంలో ఇంతకు ముందుకున్నటువంటి సంవత్సరంలో గతంలో జరిగినటువంటి కాలానికి తగ్గట్టుగా మీలో ఉన్నటువంటి మార్పులు, మీలో ఉన్నటువంటి నిర్ణయాలు కాకుండా ఈ సంవత్సరంలో మీరు చాలా చక్కటి మార్పులు తీసుకోవాల్సిన అవకాశాలు, చాలా విషయాల్లో మీరు తెలివిగా వ్యవహరించాల్సిన అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి మన స్నేహితుడు ఏదో కారు కొన్నాడు, మనం కూడా వాడు కొన్నాడు కదా మనం కొనకపోతే ఏమనుకుంటారు, ఇంట్లో వాళ్ళని కొనటము, పక్కవాడు పైనవాడు ఇల్లు స్థలం కొన్నాడు మన దగ్గర లేకపోయినా అప్పులు చేసి కొనాలన్నటువంటి ఆలోచనలు రావటం, తర్వాత మనం మనసు కనిపించగానే వేగంగా వెళ్ళి గొడవలకి, మనసు కనిపించింది నోటుకు వచ్చింది మాట్లాడటం, ఒక్కోసారి ముఖపరిచయం లేని వ్యక్తులతో కూడా గొడవలు అవుతుంటాయి. అటువంటి వ్యవహారాల్లో కూడా దురుసుగా మాట్లాడటము, నలుగురు కంటే నేనే ముందు, నలుగురిలో నా ప్రతాపం ఏదో చూపించాలనేటువంటి విధంగా ముందు, 10 మందిలో నేను ఏదో గొప్పవాడిని అనిపించుకోవాలి, మాట చాతుర్యం లేని వాడిని అనిపించుకోవాలని ఈ తరహా భావోద్వేగాలని మిమ్మల్ని మీరు పెద్దగా గొప్పతనంగా మిమ్మల్ని మీరు పునరుద్ధరణ చేసుకునే పరిస్థితులు ఏవి కూడా ఈ సంవత్సర కాలం మీకు అంత మంచి ఫలితాలు చూపించవు. అణిగిమణిగి ఉండాలి, ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో భార్య అయినా, కొడుకైనా, అన్నైనా, తమ్ముడైనా చెప్పిన మాట వినాలి. ప్రతి ఒక్కరి మీద కూడా దురుసుగా ప్రవర్తించి తొందరపడి కోపంతో నిర్ణయాలు తీసుకోవటము, వేగంగా వాహనాలు నడపటం, ఇవన్నీ కూడా ఈ రాశి కలిగిన వారికి తల కింద తెచ్చేటటువంటి తలవంపులు, నీలాపనిందలు, ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని మీకు చెప్పినట్టుగా ఈ సంవత్సరంలో 3% అవమానం ఉందని చెప్పాను కదా, దాంట్లో పడేసే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఈ పరిస్థితులు తగిన జాగ్రత్తగా మీరు నడుచుకోవటం మంచిది. ఇంకా ఈ రాశి కలిగిన వారి యొక్క వ్యక్తిగత జీవితాల గురించి కానీ, మీ మీ సమస్యల గురించి ఏదైనా విషయాలు తెలుసుకోవాలనుకున్నా, మీ జాతకంలో ఏదైనా లోపాలు కానీ, కుటుంబ పరిస్థితుల గురించి కానీ ఏదైనా సమాచారం తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్లు సంప్రదించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. మీ వివరాలు పంపించి మేము చెప్పేటటువంటి అనేకమైనటువంటి సమస్యల గురించి చెప్పేటటువంటి అనేకమైన వీడియోల్ని మీరు పూర్తిగా చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాసరాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.